ఆయన మంత్రివర్గంలో, కుమారుడు యొక్క మంత్రివర్గంలో, lokesh యొక్క మంత్రివర్గంలో గ్రామాల్లో చెరువులు తవ్వి పదహారు వేల కోట్ల రూపాయలు దానికి పెట్టుబడి పెడితే ఆ మట్టి అమ్మేసుకుంటే కొన్ని వేల కోట్లు వస్తే ఇది ఎన్టీ రామారావు కోరుకున్నాడా? ఇది ఎన్టీ రామారావు ఆశయమా? ఆశయమా అని అడుగుతున్నాను. ఆయన యొక్క ఆలోచన అని అడుగుతున్నా. ఇసుక అమ్మేసుకుంటే ఎమ్మెల్యేలు అందరూ సాయంత్రం ప్యాకెట్లు ప్యాకెట్లు ఇవాళ lokesh దగ్గరికి వెళ్తున్నాయి. ఇది ఎన్టీ రామారావు గారు ఆలోచన అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు కన్నా కొద్దిగా అవినీతి మీద భయం ఉందేమో తప్ప లోకేష్కి అసలు ఏమాత్రం భయం లేదు. ఇవాళ డబల్ ధమాకా, డబుల్ ధమాకాలో జరుగుతున్న అవినీతికి లోకే lokesh నాయకుడు అని చెప్తున్నా ఆంధ్రప్రదేశ్లో. అలాంటి వ్యక్తి ఎన్టీ రామారావు యొక్క ఆశయంతో చంద్రబాబు నాయుడు పోల్చాడంటే అసలు చంద్రబాబు నాయుడికి ఇది పనిచేస్తుందా? చంద్రబాబు నాయుడికి మతి తప్పాడా, గతి తప్పాడా అని నేను అడుగుతున్నా. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్న ప్రతిరోజు కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అసలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం విమర్శించాలా, bjp ని విమర్శించాలా? bjp రేపు అధికారంలోకి వస్తుందని భయం వేస్తుందా చంద్రబాబు నాయుడికి? ప్రతిపక్షాన్ని మర్చిపోయాడా? ycp ని ఒక్క మాట కూడా అంటే మా ఏజెంట్ అంటాడు. మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ కూడా ఏజెంటే అన్నాడు. మళ్ళీ ఏం తెలిసి వచ్చిందో ముగ్గురు మోడీలు అన్నాడు. ఆ మోడీల్లో పవన్ కళ్యాణ్ జత చేర్చాడు. ఇంకా మోడీనే ఇంక రోజు విమర్శిస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షాన్ని పాలక పక్షాలు విమర్శించుకుంటాయి. ఆశ్చర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మానసికమైనటువంటి స్థితి సరిగా లేకనో దేనికో తెలియదు, మోడీ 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 తెల్లవారు లేస్తే మోడీ జపం చేస్తున్నాడు. ఆ పవన్ కళ్యాణ్ అన్నవాడు మళ్ళీ తులుక్కుపడ్డాడు, ఎవరో చేరిపోతారు పార్టీలో అని వచ్చింది తెలిసింది. పవన్ కళ్యాణ్ నాతో కూడా టచ్లో ఉన్నాడు అన్నట్లుగా పవన్ కళ్యాణ్తో కలిస్తే తప్పేంటండి? ఇది ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం. ముందేమో పవన్ కళ్యాణ్ తీవ్రంగా విమర్శించడం, ycp ని విమర్శించడం, bjp ని విమర్శించడం, మళ్ళా క్షణకాలంలో లిప్తకాలంలో మేము కలిస్తే తప్పేంటండి?
మేము కలిస్తే తప్పేంటండి అంటాడు. ఈ పర్యటన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న సందర్భంలో అన్ని చోట్ల bjp కార్యకర్తలు అరెస్ట్ చేస్తున్నారు. మాకెవరో ఒక యువమోర్చా జిల్లా కార్యదర్శి ఉన్నారు. మేము కూడా ఈ మధ్యకాలంలో కొద్దిగా ఎక్కువ ఇచ్చేస్తున్నాం పోస్టులు congress టైప్లో లాగా. ఎవరికి తెలియదు నిడదవోలు అబ్బాయి. ఆ అబ్బాయి ఇంటి దగ్గర వెంకటేష్ యాదవ్ జిల్లా యువమోర్చా కార్యదర్శి. పది మంది పోలీసులు పెట్టారండి అక్కడ వాళ్ళ ఇంట్లో. అన్న ఫోన్ పోలేరా నీకు అందరికి తెల పోలీసులు కన్నా తెలుస్తాను, భయపడవలసినటువంటి అవసరం ఏంటి? కాకినాడ ఈ మధ్యకాలంలో మూడు నెలల్లో ఐదు సార్లు వచ్చారు సీఎం గారు. ఐదు సార్లు అధ్యక్షుడిని అరెస్ట్ చేస్తాను, గృహ నిర్బంధం చేస్తాను. అంటే ఈసారి మాత్రం వెళ్ళి అడగాలి సీఎం గారిని అని మా వాళ్ళు పట్టుదల పెట్టారు. అడగడానికి ప్రయత్నం చేశారు. అడగడానికి ప్రయత్నం చేస్తే కారులోంచి కిందకు వచ్చేసి మైక్ తీసుకుని, ఈ రోడ్డు ఎవరిది, ఈ జన్మభూమి నాది, ఈ రోడ్డు నాది, నువ్వు ఇక్కడ నిలబడి మోడీ గురించి మాట్లాడతావా, నిన్ను ఏం చేస్తాను, ఫినిష్ చేస్తా. ఒక ముఖ్యమంత్రి ఒక మహిళని నిన్ను ఫినిష్ చేస్తా, మహిళని ఫినిష్ చేస్తావు. ఎక్కడో సెక్రటరేట్లో నాయి బ్రాహ్మణుని రౌడీలాగా ఇలా వేలు చూపించి బెదిరించావు. ఇన్ని చేస్తుంటే ఎందుకు మా జిల్లా అధ్యక్షుడిని మీరు అరెస్ట్ చేస్తారు, గృహ నిర్బంధం చేస్తారని అడగడానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే పోలీసులు ఐదు సెక్షన్లు పెట్టారు, మూడు సెక్షన్లు పెట్టారు మా వాడి మీద. మరి చంద్రబాబు నాయుడు ఒక మహిళను ఫినిష్ చేస్తానంటే మేము కూడా రిపోర్ట్ ఇచ్చాం, ఈ పోలీస్ యంత్రాంగం ఏ కేసు పడుద్ది? చంద్రబాబు నాయుడు బహిరంగంగా ఇది మీడియాలో వచ్చింది, ఫినిష్ చేస్తానన్నాడు, ఫినిష్ చేస్తా అన్నాడు. ఆల్ ఇండియా వార్తల్లో కూడా వచ్చింది, ఇది టైమ్స్ నౌలో కూడా చూశాను నేను. అలాంటి అన్నప్పుడు సాక్ష్యాలు లేకుండా ఎస్పీ ఏం కేసు పెడతాడు ముఖ్యమంత్రి మీద? అసలు అధికారులు, అధికార వ్యవస్థ అనేది ఒక ప్రతిపక్షాలకు చెందిన వాళ్ళ మీదే కేసు పెట్టడానికి ఉందా? అధికార పక్షం నిర్భయంగా బహిరంగంగా తప్పులు చేస్తున్నా వన్ సైడ్ గా కేసులు పెట్టేటువంటి సంస్కృతి అధికారులకు ఎవరిచ్చారు? పోలీస్ యంత్రాంగానికి ఎవరిచ్చారంట? మా మీద కేసులు పెట్టడానికి నాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడికి నేను ఒకటే ప్రశ్న వేస్తున్నా, bjp కార్యకర్తలను అండర్ ఎస్టిమేట్ చేయొద్దని. ఎందుచేతంటే కమ్యూనిస్టులు అటు వెస్ట్ బెంగాల్లో చాలా మందిని చంపేస్తున్నారు bjp కార్యకర్తలు, అక్కడ ఉన్నటువంటి తృణమూల్ congress. ఇక్కడ కర్ణ కేరళలో మొన్న మా రాజ్యసభ సభ్యులు ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జ్ మురళీధరన్జీ వాళ్ళ ఇంటి మీద బాంబు వేశారు, ధ్వంసమైంది ఇల్లు. నెక్స్ట్ డే మోడీ గారి మీటింగ్లో అనంతపురంలో ఉన్నాడు. మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళాం. మా మోడీ గారు ఒక ఒక ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా నేను గమనించిన విషయం మీ దృష్టిలో పెడుతున్నా. పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి ఇరవై తేదీన మేము జమ్మూలో ఉన్నాం. జమ్మూ నుంచి శ్రీనగర్ వెళ్ళాలి. జాతీయ పతాకం మంద కాకుండా పాకిస్తాన్ జాతీయ పతాకం శ్రీనగర్లో ఎగురుద్ది. అలాంటి శ్రీనగర్లో పాకిస్తాన్ జెండా ఎగరకూడదు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి శ్రీనగర్లో పాకిస్తాన్ జెండా ఎగరేసి వెళ్తారు జనవరి ఇరవై ఆరున. కానీ తొంభై రెండు శ్రీనగర్ మేము వెళ్ళేటప్పటికీ మొత్తం పాకిస్తాన్ లాంచర్లు ఎగురుతున్నాయి శ్రీనగర్లో. శ్రీనగర్ నుంచి జమ్మూ, జమ్మూ నుంచి శ్రీనగర్ వెళ్ళాలి. జమ్మూలోనే ఎగురుతున్నాయి లాంచర్లు. అయినా జాతీయ పతాకాన్ని శ్రీనగర్ వెళ్ళి ఎగరవేసి తీరుతాం, పాకిస్తాన్ జెండా ఎగరవేయడానికి ఎట్టి పరిస్థితులను అంగీకరించే ప్రసక్తి లేదని మేమందరం కూడా శ్రీనగర్ వెళ్ళడానికి ప్రయత్నం చేశాం. కానీ మోడీ గారు తప్పించుకుని శ్రీనగర్ వెళ్ళి పాకిస్తాన్ జెండా ఎగరవేయకుండా భారతదేశం జెండాను ఎగరేసినటువంటి మగధీరుడు శ్రీ నరేంద్ర మోడీ. చంద్రబాబు నాయుడు వెళ్ళి ఎగరేస్తాడండి జాతీయ పతాకాన్ని? దమ్ముందండి చంద్రబాబు నాయుడికి? చంద్రబాబు నాయుడు కొడుకు దమ్ముందా అని అడుగుతున్నా. పాకిస్తాన్ యొక్క తీవ్రవాదులకి వ్యతిరేకంగా రమ్మని నేను అడుగుతా, దమ్ముందా అని అడుగుతున్నా నేను. అధికారం పాలు పంచుకునేటువంటి అధికార దాహంతో, అవినీతి దాహంతో అభివృద్ధిలో అవినీతిని చేస్తున్నటువంటి ఒక రాజకీయ వ్యవస్థ మీరు. భారతీయ జనతా పార్టీ అలాంటి వ్యవస్థ కాదు. బాబర్ భారతదేశమే దండెత్తొచ్చి రాముడి యొక్క మందిరాన్ని పడగొట్టి ఇన్వేడర్ దండయాత్ర చేసినటువంటి వ్యక్తి. రాముడు మందిరాన్ని పడగొడితే ఆ మసీదు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఆత్మాభిమానం ఉంటే భారతదేశంలో రాముడి గుడే ఉండాలి, బాబర్ మసీదు ఉండడానికి వీల్లేదని చెప్పిన ధైర్యం ఉన్నటువంటి పార్టీ, ఆత్మాభిమానం కలిగినటువంటి పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే. మేము భారతదేశం యొక్క అభివృద్ధి కోసం, అవినీతి లేకుండా ఉండడం కోసం చాలా మంది గుర్తుల కోసం ఇవాళ చర్చలు చేస్తున్నారు. నేను ఫేస్బుక్లో చూశాను కొన్ని గుర్తుల కోసం. నేను ఆ గుర్తుల గురించి చెప్పను, కానీ ఈ మధ్యన వచ్చినటువంటి గుర్తుల కోసం పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీని స్థాపిస్తూ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ యొక్క గుర్తు కమలం గుర్తు. ఈ కమలం ఒక సరస్సులో బురదలోంచి ఉద్భ ఉద్భవించి ఆ సరస్సుకి అందాన్ని ఇస్తుంది. ఆ సరస్సులో ఆ కమలం ఉండడం మూలంగా ఎంతో అందాన్ని ఇస్తుంది. కానీ దేశ రాజకీయాలు ఈవేళ బురదమయం. ఈ బురదమయమైనటువంటి రాజకీయాల్ని స్వచ్ఛతను తీసుకురావాలనేటువంటి ఆలోచనతో కమలం గుర్తుని మనం ఈవేళ ఏర్పాటు చేసుకున్నాం అని ఎనభై నుంచి ఈవేళ వరకు పనిచేస్తున్నాం. యాభై ఒకటిలో bjp స్టార్ట్ అయిన, జనసంఘ్ స్టార్ట్ అయిన కాడి నుంచి వాజ్పేయి గారు పనిచేస్తున్నారు. రాజకీయాల్లో స్వచ్ఛత తీసుకురావాలి, బురదమయ రాజకీయాలు స్వచ్ఛత తీసుకురావాలి. అలాంటి ఆలోచనతో ఉన్నటువంటి పార్టీ యొక్క కార్యకర్తలతో చంద్రబాబు నాయుడికి అవగాహన లేక మామగారి పార్టీ దోచి ముఖ్యమంత్రి అయినటువంటి స్వార్థపరుడివి, అవినీతిపరుడివి bjp కార్యకర్తలతో వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ దగ్గర టన్నుల కొలిదే ఉండొచ్చు. నీ దగ్గర పదిహేను మంది ఎమ్మెల్యేలు నెగ్గారు తెలంగాణలో, ఒక్కడు మిగిలాడు, ఇద్దరు. ఆ ఒక్కడిని congress పార్టీలో చేర్చాం, ఆయన పని మటాష్ అయిపోయింది. మేము ఐదుగురు నెగ్గాం కమలం గుర్తు మీద, కమలం గుర్తు మీద ఐదుగురు నెగ్గాం. ఆత్మాభిమానం కోసం ఉన్న పార్టీ వాళ్ళం కాబట్టి ఐదుగురు మా పార్టీలోనే ఉన్నారు, కమలం గుర్తులోనే ఉన్నారు. ఇప్పుడు ఒక్కడమే నెగ్గాం, ఇబ్బంది లేదు. మా పార్టీ గురించి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఈ బ్యాక్గ్రౌండ్ తోటి తీసుకుంటాం మా నిర్ణయాలన్నీ కూడా. వాజ్పేయి గారు సర్వశిక్ష అభియాన్ పెట్టినా, వాజ్పేయి గారు నాలుగు రోడ్లు వ్యవస్థ పెట్టినా, వాజ్పేయి గారు మీరు ఆలోచిస్తే కొన్ని విషయాలు మీకు చెప్తాను నేను.